ఏ ఊరు తమ్ముడు ఇది?
పకీర్పల్లి.
పక్కిరిపల్లి. మీ ఎమ్మెల్యే గారు ఎవరు ఇక్కడ?
వెంకటగౌడ.
ఎట్లా చేస్తుంది సార్ ఇక్కడ వెంకటగౌడ్?
బాగానే చేస్తాను.
బాగా అంటే ఏమేం చేసిండు?
కాలువలు వేసినారు, ఊరికి ఏమన్నా కావాలంటే చేస్తా అన్నారు.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా తమ్ముడు, వైసీపీకి ఉంటుందా టీడీపీకి ఉంటుందా అవకాశాలు?
వైసీపీకే ఉంటుంది.
ఎందుకుంటుంది వైసీపీకి?
జగన్ మంచిగా చేస్తున్నారు, స్కూల్స్ అభివృద్ధి చేసినారు, అలా పెద్దోళ్ళకి అంత బాగా చేస్తారు.
పింఛను ఇట్లా అందరికి వచ్చినట్టు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు రాలేదా అన్ని సంక్షేమ పథకాలు?
అప్పుడు స్కూల్స్ ఎలా ఉన్నాయి, ఇప్పుడు స్కూల్స్ ఎలా ఉన్నాయి, నాడు నేడులో
ఇప్పుడు స్కూల్స్ బాగున్నాయి నాడు నేడులో.
స్కూల్స్ బాగా ఇక్కడ బాగున్నాయి.
హాస్పిటల్ సౌకర్యం ఎలా ఉన్నాయి ఇక్కడ?
ఆశా వర్కర్స్ వస్తారు, ఏమన్నా ఉంటే వాళ్ళు మెడిసిన్ చూసుకొని పెద్దోళ్ళకి వాళ్ళకి ఏమన్నా కావాలంటే ఇస్తూ ఉన్నారు.
ఇదే పెద్దోళ్ళకు ఇస్తారంటవా? ఇక్కడ మీ ఊళ్ళో రోడ్డు కానీ నీళ్ళ సౌకర్యం ఎలా ఉంది మీ ఊళ్ళో?
నీళ్ళ సౌకర్యాలు చెప్పినాము, చేసినారు. మళ్ళీ ఇంకా ఈసారి గెలిస్తే ఇంకా చేస్తామంట.
ఎవరు ఎమ్మెల్యే? వెంకటగౌడ. ఈసారి టీడీపీకి అవకాశం ఉంటుందా ఇక్కడ, మరి వైసీపీకి ఉంటుందా?
ఈసారి రెండిట్లి అవకాశం ఉన్నట్టు ఉంది. వాళ్ళు చేస్తామని చెప్తా అన్నారు టీడీపీ వాళ్ళు.
ఎవరు? టీడీపీ వాళ్ళు కూడా చేస్తా ఉంటారా? సీఎం ఎవరైతే బాగుంటుంది? చంద్రబాబు నాయుడు ఉంటే మంచిగుంటుందా, జగన్మోహన్ రెడ్డి అయితే బాగుంటుందా?
జగనే ఉంటే బాగుంటుంది.
జగన్ ఏముంటుంది. ఇక్కడ ఎమ్మెల్యే ఎవరు ఉంటే బాగుంటుంది? అమర్నాథ్ రెడ్డి గారా, వెంకటగౌడ?
వెంకట్ గౌడ మనకు తెలిసినంత వరకు వెంకట్ గౌడ అని, వెంకట్ గౌడ బాగా చేస్తాను.
వెంకటగౌడ బాగా చేస్తున్నాడు. ఓకే. ఇదే ఊరా సార్ మీది?
మాది Palamaner town sir.
Palamaner town sir. ఇక్కడ ఎమ్మెల్యే గారు ఎవరు సార్ ఇక్కడ?
ఇప్పుడు ప్రజెంట్ వెంకటేగౌడ గారు ఉన్నారు.
రాబోయే ఎమ్మెల్యే ఎవరు సార్?
అమర్నాథ్ రెడ్డి గారు సార్.
అమర్నాథ్ రెడ్డి. అమర్నాథ్ రెడ్డి ఎందుకు గెలుస్తారు సార్?
సార్ ఆయన ఆ వ్యక్తి చాలా మంచి వ్యక్తి సార్, నలుగురిని కలుపుకొని పోయే వ్యక్తి.
వెంకటగౌడ?
వెంకటేగౌడ కూడా ఆయన ఎప్పుడు బెంగళూరు అనేసి ఆయన టాక్ వచ్చేసింది టౌన్లో ఎక్కడ పోయినా. కాబట్టి ఆయన వచ్చినాడు ఫస్ట్ ఒకసారి అవకాశం అన్నారు. ఆయన జగన్ గారు కూడా ఒకసారి మాకు ఇవ్వండి అన్నారు. వాళ్ళకి ఇది చివరి అవకాశం అండి.
ఈసారి ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, ఎక్కువ అవకాశాలు టీడీపీ ఉంటుందా వైసీపీ ఉంటుంది ఇక్కడ?
అవును, తెలుగుదేశం.
ఎందుకు తెలుగుదేశం ఒక అవకాశాలు ఉంటాయి ఇక్కడ?
ఎందుకంటే అప్పుడు చేసిండే, ఇప్పుడు మేము ముస్లిమ్స్, మాకు ఇక్కడ షాదీ మహల్ నిలిపించింది తెలుగుదేశం పార్టీని, బస్ షెల్టర్ నిలిపించింది అప్పుడు రామకృష్ణారెడ్డి గారు. ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే కానీ పోటీ చేస్తున్నారు, వాళ్ళ ఫాదర్ రామకృష్ణారెడ్డి అని ఎంపీ. బస్ షెల్టర్స్ కానీ, నెక్స్ట్ వచ్చి షాదీ మహల్ కానీ, ఈ మసీదుల మరమ్మతులకు డబ్బు కానీ ఒక తెలుగుదేశం పార్టీలోనే మాకు ఇచ్చినారు. ముస్లిమ్స్కి మ్యారేజ్కి డబ్బు కూడా ఇచ్చినారు
వైసీపీ ప్రభుత్వం కూడా చెప్తుంది కదా సార్, మేము కూడా ఇస్తున్నాం అన్ని అందరికీ,
సార్. పలానా చూపించమన్నాను సార్, ఏదైనా ఇచ్చినారు వాళ్ళు?
షాదీఖానా కానీ ఇవన్నీ మేము కట్టిస్తున్నాము వాళ్ళు చెప్తారు కదా.
లేదు లేదు లేదు, వాళ్ళంతా చేస్తారు. ఇప్పుడు బియ్యంకి స్టోర్కి పోతున్నారు సార్ లేడీస్, రోడ్లు ఇంత పెద్ద ఎండలో వచ్చి నిలబడుకుని తీసుకోవాల్సిన అవసరం వాళ్ళకి? స్టోర్ బియ్యం ఎక్కడుంటో అక్కడ పోయి తీసుకో ఉంటారు. 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు వేస్తారు, అక్కడ పోయి వేసుకో ఉంటారు కదా. ఇది ఏమవుతా ఉందంటే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి 151 సీట్ ఇచ్చినారు. 151 సీట్ ఇచ్చినప్పుడు ఆయన ఏం చేయాలా?
జనాలకి చూపించాలి, అభివృద్ధి చూపించాలి. ఏం ఆయన 24 గంటలు ఇస్తాం, ఉచితంగా ఇస్తామంటే ధర్మానికి ఏమైనా ఇస్తాడు ఆయన?
ఇప్పుడు అభివృద్ధి సంక్షేమ పథకాలు ఏం రావట్లేదు అంటారు సార్?
సార్ సార్ ఎవరికి కావాలి సార్ ఆయన ఇచ్చే పథకాలు?
అభివృద్ధి సంక్షేమ పథకాలు
అమ్మ ఒడి అంటున్నాడు, అమ్మ ఒడి ఎవరి డబ్బు? మా డబ్బే కదా, ప్రజల డబ్బు సార్ అది. మా డబ్బు మాకు ఇస్తూ మేము మీకు ఇస్తా ఉన్నాము, పథకాలు ఇస్తా ఉన్నాము, పథకాలు ఇస్తా ఉన్నాము అంటే ఎవరన్నా వేరే వాళ్ళ డబ్బు, ఆయన డబ్బు ఏమైనా ఇస్తా ఉన్నాడు మాకు?
ఇక్కడ ఫైనల్గా ఈసారి ఎమ్మెల్యే ఎవరికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి?
సార్ అమర్నాథ్ రెడ్డి గారికి చాలా అవకాశం, 99% ఆయనే sir.
చాలా అవకాశం. Okay.
Okay, thank you.
Fakirpalli.
మీ పక్కిరిపల్లినా?
అవును.
మీ పక్కిరిపల్లి ఎమ్మెల్యే ఎవరు?
ఎమ్మెల్యే
వెంకటగౌడ్.
వెంకటగౌడు.
వెంకటగౌడ్ ఎలా చేస్తుండే ఇక్కడ అభివృద్ధి?
ఏదో కొంచెం సుమారుగా చేస్తూ ఉన్నాడు, ఏం పర్వాలేదు, అట్లంతా ఏమి లే. పింఛను గింఛను బాగా ఇస్తూ ఉన్నాడు. అదంతా అమ్మఒడి అదంతా తెచ్చిస్తూ ఉన్నాడు. ఏమి అట్లంతా ఏమీ లే.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, మరి వెంకటగౌడ గారికి అవకాశం ఉంటుందా, అమర్నాథ్ రెడ్డి గారికి అవకాశం ఉంటుందా ఇక్కడ?
ఎట్లా చెప్పేది సార్?
అంటే ఇప్పుడు అభివృద్ధి సంక్షేమ పథకాలు ఇస్తున్నా చెప్తున్నారు కదా,
అది అది ఉంది, ఇది ఉంది, మనం చెప్పేది రెండు పార్టీలు ఉన్నాయి.
అది రెండు పార్టీలు ఉన్నాయా? రెండు పార్టీలు ఉన్నాయా?
దేవుడిని ఏదో మేము కూడా అనుకున్నాము వెంకటగౌడు రావాలని, రావాలని మేము అనుకున్నాము.
వెంకటగౌడ రావాలనుకుంటుర్రా?
చూద్దాము ఎట్లయితుంది ఏమో.
ఇట్లా ఇదే ఊరమ్మా మీది? మీ పక్కిరిపల్లినా?
పకీర్పల్లి.
ఇక్కడ ఎమ్మెల్యే గారి పాలన ఎట్లా చేస్తున్నామ్మా ఇక్కడ మీ పక్కిరిపల్లి?
ఏమి?
ఎమ్మెల్యే గారు అభివృద్ధి చేసిండా ఇక్కడ ఈ ఊళ్ళో?
చేసిండారు, కాలువలు చేసిండారు, రోడ్డు వేసిండ్లే.
రోడ్డు వేసిండా? ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదమ్మా, టీడీపీకి అవకాశం ఉంటుందా మరి వైసీపీకి ఉంటుందా?
ఎవరికి ఉంటుందో సార్ తెలీదు అదంతా.
మీకు పింఛన్ గిట్ల ఏమైనా వస్తుందా అమ్మా?
ఏం తెలుసు మాకు సార్, మాకేం తెలుసు.
ఏం తెలియదు అంటారా? ఎందుకమ్మా మీకు నీళ్ళు గిట్ల పింఛన్ గిట్ల ఏం రావట్లేవా?
లేదు, మాకు పింఛన్ ఇంక రాసిందిలే వాళ్ళు.
పింఛన్ రాసలేదా? మీకు ఏమైనా ఇల్లు ఇచ్చిరా?
లేదు, మాకు ఇచ్చిందిలే ఇంకా మాకు ఇల్లు.
ఇల్లు కూడా ఇల్లు ఇచ్చిందా? ఇప్పుడు ఏ గవర్నమెంట్ వస్తే మంచిగా ఉంటుంది అంటారు మరి?
వచ్చా యా గవర్నమెంట్ సార్ మాకు అది అంతా ఏం తెలుసు, తెలీదు.
అంతే అంటారా? ఏ ఊరన్నా మీది?
మాది జల్లిపేట. జల్లిపేట.
జల్లిపేట. ఎమ్మెల్యే గారి పాలన ఎలా ఉంది సార్ ఇక్కడ? వెంకటగౌడ బాగా అంటే ఎట్లున్నా సార్?
బాగానే ఉంది సార్. పర్లేదు.
పర్లేదంటే ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, టీడీపీకి అవకాశం ఉంటుందా వైసీపీకి ఉంటుందా?
ఈసారి టీడీపీకి ఉంటుంది. టీడీపీకి ఉంటుంది.
టీడీపీకి ఎందుకు ఉంటుంది సార్?
సరే చేస్తా ఉండు.
అంటే వైసీపీ వాళ్ళు కూడా బాగానే చేస్తున్నారు. కాకపోతే వాళ్ళు ఏమంటారంటే వాళ్ళకి అనుగుణమైన వాళ్ళకి చేసుకుంటున్నారు.
వాళ్ళకి అనుకూలంగా చేసుకుంటారు, వీళ్ళకి అనుకూలంగా చేయట్లేదు అంటావా?
లేదు.
సీఎం పాలన ఎలా ఉంది? చంద్రబాబు నాయుడు బాగుందా, జగన్మోహన్ రెడ్డి బాగుందా?
పథకాలు అయితే బాగున్నాయి జగన్ది.
పోనీ ఇక్కడ ఎమ్మెల్యే గారి పాలన ఎలా ఉంది? ఇక్కడ ఎమ్మెల్యే గారు అమర్నాథ్ రెడ్డి గారు 2014-19 వరకు బాగుందా, 19-24 వరకు ఇప్పుడు బాగుందా?
అమర్నాథ్ రెడ్డి గారిదే బాగుంది.
అమర్నాథ్ రెడ్డి గారు బాగుందంటారు. ఈసారి అవకాశాలు ఎక్కువ ఎవరికి ఉంటాయంటారు?
అమర్నాథ్ రెడ్డి గారికి ఉంది.
అమర్నాథ్ రెడ్డి గారికి ఉంటాయంటారు. ఓకే, మీది ఎక్కడన్నా?
మాది 4 రోడ్ల దగ్గర సార్. 4 రోడ్ల దగ్గర మర్రిమాకులపల్లి.
మరి మాకులపల్లి. మీకు ఎమ్మెల్యే ఎవరు వస్తారు సార్?
సార్ టీడీపీనే వస్తుంది, అమర్నాథ్ రెడ్డి వస్తుంది.
ఎందుకు వస్తారు సార్ అమర్నాథ్ రెడ్డి?
నా అంచనా ప్రకారం నేను ఇప్పుడు ఇక్కడ సర్కిల్లో చూస్తూనే ఉన్నాను ఫీల్డ్ వర్క్ చేసేది. సో ఇప్పుడు ఏ ఊర్లో వెళ్ళినా టీడీపీనే వస్తుందంటారు. ఎందుకంటే ఈయన ప్రభుత్వంలో ఈయన సరిగా పట్టించుకోవటం లేదు వైఎస్ఆర్లో.
ఎందుకు సంక్షేమ పథకాలు ఇస్తున్నాము, ఇండ్లు ఇస్తున్నాం, పేదలకు రోడ్లు వేసినాం, హాస్పిటల్ సౌకర్యాలు బాగున్నాయి, స్కూల్స్ బాగా కట్టించినామని చెప్తున్నది ఈ ప్రభుత్వం.
స్కూల్ అయితే పక్కా సార్, స్కూల్ అయితే దాంతో డోకా లేదు. ఎందుకంటే మొన్న టీడీపీ ప్రభుత్వంలో కానీ స్కూల్ విషయంలో తీసుకున్నారు కానీ వాళ్ళు కూడా, బట్ ఇప్పుడు వైఎస్ఆర్లో బాగా ఇంప్లిమెంట్ చేశారు. కాకపోతే మిగతా విషయంలో మనకి తెలీదు.
మిగతా విషయం ఇప్పుడు ఫైనల్గా ఇక్కడ ఎమ్మెల్యే వెంకటగౌడ, అమర్నాథ్ రెడ్డి.
అమర్నాథ్ రెడ్డి.
అమర్నాథ్ రెడ్డి. ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదమ్మా.
ఎలక్షన్ వల్ల వస్తున్నాయి.
ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, మరి ఇప్పుడు టీడీపీ ఉంటుందా, వైసీపీ ఉంటుందా?
ఇది లేదు, ఏదో ఒకరికి ఏదో ఒకరికి వేసేది.
ఆ? ఎట్లా అమ్ముతారు చింతపండు కేజీ?
కేజీ 60 రూపాయలు.
60 రూపాయల కేజా? 100 రూపాయలు కదా?
కాదు, 60 రూపాయలు.
కాదా?
మేము ఏ రోజులకి కొట్టి పంపించేది.
వేరే కొట్టి ఇస్తున్నారా?
దుడ్లు.
మీకు అమ్మఒడికి ఇట్లా ఏమైనా వస్తాయమ్మా?
లేదు మాకి.
మీ షాప్కి ఏమైనా వచ్చినాయా డబ్బులు?
లేదు.
ఆ? ఇక్కడ నీళ్ళ సమస్యలు ఉన్నాయమ్మా ఈ ఊళ్ళో?
ఈ నీళ్ళకి ఏమి అబ్బంది లే. ఎండాకాలం వస్తే కొంచెం బాధ.
కొంచెం బాధ ఉంది. ఇప్పుడు మరి ఓట్లు వస్తున్నాయి, మరి చంద్రబాబు నాయుడుకి ఉంటుందా, జగన్మోహన్ రెడ్డికి ఉంటుందా?
అదే సార్ చెప్పా ఉండలేదా, ఎవరికి ఒకరికి వేసేస్తాము.
అది ఎవరికి చెప్పలేమంటావా? ఎమ్మెల్యే వస్తాడమ్మా మీ ఊరికి?
ఎప్పుడో ఒకసారి వస్తారు, అట్లా తిరుక్కొని పోతారు.
అంతేనా?
అంతే.
అమర్నాథ్ రెడ్డి వచ్చేది ఎంత ముందుకు?
మొన్న వచ్చిండ్రి పండగ రోజు. ఏం చెప్పి వాళ్ళు కలిస్తే ఏమన్నా చేస్తారంటారు. చూద్దాం ఈసారి ఎవరు వస్తారు, దేవుడు ఉన్నాడు.
అంతేనా?
అంతే.
ఎట్లుంది ఇక్కడ మీ ఊరు డెవలప్మెంట్ ఎట్లుంది ఇక్కడ పకీర్పల్లి?
ఇద్దరిది ఉంది, వైఎస్ఆర్ది కూడా ఉంది, తెలుగుదేశంది కూడా ఉంది.
ఎమ్మెల్యే గారు అభివృద్ధి సంక్షేమ పథకాలు ఎలా జరుగుతుంది ఇక్కడ?
ఏమి?
ఎమ్మెల్యే గారిది పాలన ఎలా జరుగుతుంది ఇక్కడ?
బాగానే బాగానే జరుగుతూ ఉంది, బాగానే జరుగుతూ ఉంది.
వెంకటగౌడ వెంకటగౌడ వచ్చిన తర్వాత ఇక్కడ మీ ఊరు బాగుందా, అమర్నాథ్ రెడ్డి గారు ఉన్నప్పుడే బాగుందా?
ఏదో ఈయన వచ్చిన తప్పటి నుంచి బాగానే ఉంది.
సంక్షేమ పథకాలు అన్నీ వస్తున్నాయి ఊళ్ళో అందరికీ?
వస్తూ ఉన్నాయి, వస్తూ ఉన్నాయి,
ఈసారి ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఈసారి టీడీపీకి అవకాశం ఉంటుందా, వైసీపీకి ఉంటుందా?
వస్తూ ఉన్నాయి. మనుషుల్లో ఉంది, మనం ఏం చెప్పేది.
ఇప్పుడు పింఛను వస్తుంది సార్ మీకు?
వస్తుంది.
ఎంత వస్తుంది సార్?
మాకు 3000 వస్తుంది.
3000 వస్తుందా? మీ వాళ్ళకి ఎవరికైనా అమ్మ ఒడి గిట్లా వస్తున్నాయి?
వస్తూ ఉండే, వస్తూ ఉండే,
మీ ఊళ్ళో అందరికీ ఉన్న ఇండ్లు గిట్లా ఏమైనా వచ్చిందా గవర్నమెంట్?
వస్తూ ఉండే, వస్తా.
వస్తూ ఉన్నాయా? మరి ఈ ప్రభుత్వం రావాలన్నా టీడీపీ ప్రభుత్వం రావాలన్నా, ఏ ప్రభుత్వం వస్తే మంచిగా ఉంటుంది అంటారు?
ఇదే రావాలా, ఇది
ఏది? వైసీపీనా? ఎమ్మెల్యేగా
వైనే రావాలా, గౌడు గౌడు గౌడు.
వెంకటగౌడ, అమర్నాథ్ రెడ్డి? గౌడ రావాలనా? మీ ఊరి పేరు ఏం పేరు?
పకీర్పల్లి.
పకీర్పల్లి. పింఛను వస్తుందా మీకు?
వస్తుంది సార్.
ఎంత?
3000.
3000 వస్తుందా? ఇంటికి వచ్చి ఇస్తారా?
లేదు సార్, ఈ పోయినసారి కూరమేల తీసుకుని వస్తే ఈసారి దీంట్లో కూరమేల ఈ తోడ బ్యాంక్ 3 దినాలు తిరుగుతుంది.
3 దినాలు తిరిగి ఎలక్షన్స్ కదమ్మా, ఇప్పుడు ఓట్లు వస్తున్నాయిగా, మరి వైసీపీ టీడీపీ?
వస్తాయి.
యా పక్కన వేయాల సార్?
నాకేం తెలుసు.
ఇంక ఎవరు సైకిల్ కూడా నేను వచ్చిండారు, జగన్ కూడా వచ్చిండారు.
మరి జగన్ రావాలనా చంద్రబాబు నాయుడు రావాలనా?
జగనే రావాలా.
జగన్ ఎందుకు రావాలి?
ఎలా సార్? మాకు 5 గంటలకంతా తెచ్చి తీస్తా ఉంటారు కదా సార్ పింఛను. మేము ముసలోళ్ళు పోయి సావు 3 దినాలు అది కాళ్ళ నొప్పులతో పోయి తీసుకుని వస్తే.
మరి ఎవరు రావాలి?
రావాలా, సైకిల్ కూడా రావాలా.
సైకిల్ కూడా రావాలనా? సైకిల్ రావాలి, ఫ్యాన్ రావాలి. మరి ఒకటే వస్తే ఏది వచ్చినా ఏది రావాలి మరి, సైకిలా ఫ్యానా?
సైకిలే రావాలా.
సైకిలే రావాలనా? ఓకే. ఏమైనా వస్తుందా మీకు?
వస్తా ఉన్నాయి, వస్తా ఉన్నాయి, వస్తా ఉన్నాయి.
వస్తా ఉందా? ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదమ్మా, ఇప్పుడు వెంకటగౌడ రావాలనా అమర్నాథ్ రెడ్డి రావాలనా ఇక్కడ?
ఎవరు ఎవరు ఇష్టం ఉంటే వాళ్ళకి ఇస్తాం అంతే.
అంటే ఇప్పుడు మీ ఊళ్ళో నీళ్ళ సమస్య కానీ మీకు ఇల్లు కానీ ఏమైనా వచ్చినాయి ఇక్కడ?
ఇల్లు చూడి, ఇల్లు వైఎస్ఆర్ వచ్చినప్పుడు వచ్చిందా, అప్పుడు నేను క్యాన్సల్ అయిపోయా. అప్పటి నుంచి రాసి ఇస్తే ఒక మనిషికి ఇచ్చేలేదు అంటా ఉన్నారు. 4 రేకులు వేసుకుని ఉండాము. అల్లుడు కూతురు వస్తే ఇబ్బంది, ఏమన్నా పండుకోవాలా అంటే వాళ్ళు వచ్చేదిలే. అట్లా ఉండారు.
ఇది మీరు ఒక్కరే ఉంటారా ఇంట్లో?
అవును.
మీకు ఇల్లు రాలేదా?
లేదు.
మరి ఏ ప్రభుత్వం వస్తే మంచిది అంటారు మరి, టీడీపీ వైసీపీ?
వైఎస్ఆర్ వచ్చినప్పుడు వచ్చింది ఇల్లు.
ఇల్లా?
నేను కట్టలేదు, నాకు పాప డెలివరీ అయిపోయిందా, నేను కట్టలే. అప్పుడు క్యాన్సల్ అయిపోయింది. రాసిస్తే ఇంకా నీ ఒక మనిషికి ఇచ్చలేదు అంటున్నారు.
ఇప్పుడు మరి ఎవరు రావాలంటారు మరి?
ఎవరు రావాలా? చంద్రబాబు రానిలే.
చంద్రబాబు రావాలనా జగన్మోహన్ రెడ్డి రావాలనా?
<laughs> చంద్రబాబు రాని.
అంతే అంటారా?
ఏమో బాగానే ఉంది సార్, బాగానే ఉంది, బాగానే ఉంది.
పక్కిరిపల్లి ఏమేం చేసిండు సార్ ఇక్కడ మీ ఎమ్మెల్యే?
రోడ్లు, కాలువలు
రోడ్లు, కాలువలు ఇంకా
అన్నీ వేయించినారు.
అన్నీ చేయించిండా? ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, టీడీపీకి ఉంటుందా మరి వైసీపీకి ఉంటుందా?
అది జనం మీద ఉంటుంది, ఎవరి మీద మనకు తెలదు.
మంచిగా చేసినా ఇప్పటిదాకా అన్నావు, ఇప్పుడు మళ్ళీ ఎవరు వస్తారని చెప్పేసరికి జనం మీద అంటున్నావు, అదేంది మళ్ళీ?
ఎవరి మీద వస్తుందో మనకేం తెలుస్తుంది సార్? అదే ఎవరి మీద వస్తుందో మనకేం తెలుస్తుంది?
ఇక్కడ సౌకర్యాలు అన్నీ బాగా మంచిగా ఉన్నాయా?
బాగానే ఉన్నాయి, బాగానే ఉన్నాయి, వస్తున్నాయి,
ఇక్కడ అందరికి పింఛన్లు వస్తున్నాయా? గవర్నమెంట్ స్కూల్స్ కానీ హాస్పిటల్ సౌకర్యాలు కానీ అన్నీ బాగానే ఉన్నాయా?
అన్నీ బాగానే ఉన్నాయి, అన్నీ బాగున్నాయి.
అన్నీ బాగుంటే ఇప్పుడు ఏ ప్రభుత్వం రావాలి?
జగనే రావచ్చు, జగనే రావచ్చు.
జగన్ రావచ్చా? ఇప్పుడు వెంకటగౌడకు అవకాశం ఉంటుందా, అమర్నాథ్ రెడ్డి గారికి ఉంటుందా?
అంటే కొడుకే ఉండొచ్చు.
వెంకటగౌడకి ఉంటుందా? గారి పాలన ఎలా ఉంది ఇక్కడ?
బాగుంది సార్.
బాగుందంటే ఏమేం చేస్తున్నాడు, ఏమేం చేసిండు?
స్కూల్స్ భవనాలు అన్నీ బాగా చేసినారు, కాలువలు గిలువలు అంతా.
అంతా బాగా చేసిండా? ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, మరి టీడీపీకి ఉంటుందా వైసీపీకి ఉంటుందా?
సిచ్యువేషన్ చెప్పలేము సార్.
బాగానే చేసి మళ్ళీ సిచ్యువేషన్ అంటున్నావు.
అంటే మనుషుల్లో మార్పు లోపల లోపల కమ్మి చెప్పలేము కదా మనుషులు. అందరూ వైఎస్ఆర్ వైఎస్ఆర్ అంటాడు, చెప్పలేము అదంతా.
అందరూ వైఎస్ఆర్ వైఎస్ఆర్ అంటారు, మళ్ళీ టీడీపీ టీడీపీ కూడా అంటారు, చెప్పలేమంటారా?
చెప్పలేము.
ముఖ్యమంత్రి పాలన 2014 నుంచి 19 వరకు బాగుందా, 19 నుంచి 24 దాకా బాగుందా?
బాగుంది. 24 నుంచి బాగుంది సార్.
19 నుంచి 24 వరకు బాగుంటుంది. ఎందుకు 14 నుంచి 19 దాకా బాగాలేదా?
అప్పుడు కూడా బాగానే ఉంది.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు కూడా సంక్షేమ పథకాలు ఇస్తానని చెప్తుండు కదా.
ఇస్తున్నారు సార్, ఇస్తామని చెప్పినారు.
మరి ఇట ఆట ఏది మొగ్గు చూపుతుంది చెప్పలేమంటారా?
చెప్పలేము సార్.
రైట్.
లాస్ట్ టైం మెజార్టీ అయితే కొట్టలేడు, లైట్గా జగన్మోహన్ రెడ్డి రావచ్చు సిచ్యువేషన్ బట్టి.
ఎవరు ఇక్కడ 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 ఎవరికి వస్తుంది మెజారిటీ?
ఇక్కడ గౌడే సార్.
గౌడే వస్తాడా?
ఏ ఊరమ్మా మీ ఊరు పేరు ఏం పేరు?
కుర్మయి.
కురుమాయి. మీ కురుమాయి ఎట్లుందమ్మా అభివృద్ధి?
బాగానే ఉంది.
బాగంటే ఏమేం చేసిరమ్మా? ఏమేం చేసిరు ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు?
ఏం చేసిండారా?
మీకు పింఛను కానీ అమ్మఒడి కానీ వచ్చినాయి?
ఏమి అంత అమ్మఒడి ఇంకా రాలేదు. పింఛను వస్తూ ఉంది, అమ్మఒడి రాలేదు ఇంకా.
అమ్మఒడి ఇంకా రాలేదా?
ఇంకా అమ్మఒడి 18,000 అది వేయలేదు. నాకు ఒకసారి ఇచ్చింది, ఇంకొకసారి ఇవ్వలేదు.
ఈ మీ ఊళ్ళో సౌకర్యాలు ఎట్లా ఉన్నాయమ్మా ఇక్కడ?
అన్నీ బాగానే ఉంది.
ఇప్పుడు మరి ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, మరి టీడీపీకి ఉంటుందా వైసీపీకి ఉంటుందా ఇక్కడ? ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, మరి టీడీపీకి ఉంటుందా వైసీపీ పార్టీకి ఉంటుందా? జగన్మోహన్ రెడ్డి గారికి ఉంటుందా చంద్రబాబు?
ఎవరు పార్టీలు ఎట్లా ఎట్లా ఉండారో మనకేం తెలుసు.
మంచిగానే చేసిరని అంటారు ఇప్పుడు మీరే మంచిగానే చేసిరని చెప్తారు కదా,
మంచిగా చేసిండారు, వేస్తారు ఎవరికి వేస్తారో ఏమో తెలీదు.
మీరెవరు అనుకుంటారు?
మేమా
వెంకటగౌడ అమర్నాథ్ రెడ్డి?
వెంకటరెడ్డి.
వెంకటగౌడేనా? అమర్నాథ్ రెడ్డి
అమర్నాథ్ కూడా ఎవరు ఒకరు మా ఇంట్లో ఎవరు ఇద్దరికి నలుగురు ఉండమా, నలుగురికి వాళ్ళకి ఇద్దరికి వీళ్ళకి ఇద్దరికి.
వాళ్ళకిద్దరికి వీళ్ళకిద్దరికి వేస్తారా? చంద్రబాబు నాయుడు బాగుందా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు బాగుందా?
ఎవరు బాగుండారేమో జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి 18,000 రాలేదా? చెప్పాడా?
అది నాకు రాలేదు,
వచ్చిండే పథకాలు బాగుండే
అంతేనా?
నాకు రాలేదు, వాళ్ళకంతా వచ్చింది, నాకు రాలేదు.
లేదు చెప్పు. పింఛను వస్తాను కదా,
వచ్చినాయంటవా?
పింఛను.
అమ్మఒడి వస్తాను మీ ఇంట్లో.
సరే, ఇక్కడ ఎమ్మెల్యే గారి పాలన ఎలా ఉంది సార్ ఇక్కడ మీ ఊళ్ళో?
బాగానే
బాగంటే ఏమేం చేసిండు సార్ ఇక్కడ?
రోడ్డు ఇది వేసినాడు.
చేసిండు రోడ్లు కానీ వాటర్ సౌకర్యం కానీ గవర్నమెంట్ స్కూల్స్ ఎట్లా ఉన్నాయి సార్ ఇక్కడ?
బాగున్నది, బాగున్నాయి,
బాగున్నాయి. ఇప్పుడు తాగునీరు సాగునీరు ఎట్లా ఉంది సార్ ఇక్కడ?
బాగున్నాయి.
మీ ఊళ్ళో ఏం సమస్యలు లేవా సార్ ఇక్కడ? ఏం సమస్య లేవా ఊర్లో?
సమస్య ఏం లేదు.
ఏమి అంతా బాగా చేసిందా? ఇప్పుడు ఓట్లు వస్తున్నాయి కదా సార్, టీడీపీకి ఉంటుందా వైసీపీకి ఉంటుందా?
లేదు. ఇద్దరు తలాకంతం ఉన్నాయి, ఆపాపు ఉన్నాయి.
హాఫ్ హాఫ్. మీరే అంటే ఇప్పుడు బాగానే చేసినండి, మీరే బాగుందని చేసి
అదే ఉన్నది, మనుషులు జనాలు మారుతూ ఉంటారు కదా.
మారుతూ ఉంటారా? ఇప్పుడు చంద్రబాబు నాయుడు సీఎం ఉన్నప్పుడు బాగుందా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు బాగుందా?
మారుతాం. ఇద్దరు బాగానే ఉంది.
ఇద్దరు బాగానే ఉన్నట్టురా?
సౌకర్యాలు అన్నీ బాగానే ఉన్నాయి.
సౌకర్యాలు రోడ్లు కానీ నీళ్లు కానీ
రోడ్లు కానీ సౌకర్యాలు మాకేం చేసినారు, అన్నీ బాగానే ఉన్నాయి.
వ్యవసాయానికి సంబంధించినవి
వ్యవసాయానికి సంబంధించిన కూడా పథకాలు కూడా మాకు అందుబాటులో అయినాయి. అన్ని సౌకర్యాలు అయితే మాకైతే బాగానే ఉన్నాయి. తప్పు చెప్పే పని ఏం లేదు, బాగున్నాయి మాకైతే సౌకర్యాలు.
బాగున్నాయి. ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, టీడీపీకి అవకాశాలు ఎక్కువ ఉంటాయా వైసీపీకి ఎక్కువ ఉంటాయి ఇక్కడ?
ఇట్లా అట్లా రెండు పక్కల అయితే రెండు వైపులు ఉంది. ప్రస్తుతానికి ఇప్పుడు వైసీపీ అనుకుంటా ఉన్నాం మేమంతా కూడా.
అమర్నాథ్ రెడ్డికి బాగా చేసిండా 14 నుంచి 19 వరకు, లేకపోతే ఇప్పుడు వెంకటగౌడ గారు 19 నుంచి 24 వరకు బాగా చేసిండు సార్ ఇక్కడ?
మామూలుగా అయితే వైసీపీ వాళ్ళే బాగా చేసినారు ఇప్పటికైతే పథకాలు పిల్లలకి అవి ఇవి. ఈ రోడ్ల పరిస్థితి లేదు, అప్పుడు టీడీపీ ప్రభుత్వం రోడ్లు వేసింది, రోడ్లు అయితే వేయలేదు. పథకాలు అయితే బాగా అందుబాటు అయినాయి, బాగా చేసినారు,
బాగానే చేసినట్టు.
బాగా చేసినారు.
ఏమంటారు సార్?
ఇంతకన్నా ఎవరు చేయలేరు. యా మినిస్టర్ వచ్చినా యా ఎమ్మెల్యే వచ్చినా ఏం చేయలేరు.
ఎవరు?
మన జగన్ వచ్చిన తర్వాత అన్ని సౌకర్యాలు ఉన్నాయి బాగా. ఇంతకన్నా ఇంకెవరు ఎక్స్ట్రా ఎవరు చేయలేరు.
ఇప్పుడు అవకాశాలు ఎవరికి ఎక్కువ అవకాశాలు ఉంటారు సార్?
చెప్పలేము. ఇప్పుడు నువ్వు తీసుకున్నావా, నువ్వు ఎవరు అనుభవించినావు, నీకు నీతి ఉంటే నువ్వు జగన్కి అయ్యచ్చు, లేదంటే ఇంకా వాడు 1000 రూపాయలు ఇస్తే వానికి అయ్యచ్చు. మనం ఏం చెప్పలేం కదా దాని గురించి.
చెప్పలేమంటావు. చంద్రబాబు నాయుడు గారు 2014 నుంచి 19 వరకు పాలన బాగుందా? 19 నుంచి 24 వరకు జగన్మోహన్ రెడ్డి గారి పాలన బాగుంది సార్?
జగన్మోహన్ రెడ్డి పాలన బాగుంది
జగన్మోహన్ రెడ్డి గారి పాలన సార్ ఏ విధంగా సార్?
అన్ని విధాల్లోన. ఏ పింఛన్లు కానింటి కానీ, స్కూల్ కానీ, పిల్లోళ్ళకి కానీ, పిల్ల 18 40 ఏళ్ళ వయసు కానీ వాళ్ళకి అమౌంట్ ఇచ్చినది కానీ, ఆటో వాళ్ళకి కానీ, అంగడి వాళ్ళకి కానీ, సచివాలయం కానీ ఎన్ని ఉన్నాయి వాళ్ళు చెప్పలేము.
అన్నీ బాగున్నాయి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు కూడా మేము కూడా అదే అన్ని సంక్షేమ పథకాలు ఇస్తామని చెప్పేసి ఇప్పుడు మహిళలకు 1500 ఇస్తున్నట్టుంది కదా సార్.
కరెంట్ ఎప్పుడో వస్తుంది అంటే ఇప్పుడు 6 నెలలు 8 నెలలు అయింది వాన పడి. ఇప్పుడు రాత్రి వాన పడింది, తుక్కు లేపేసిన ఏడ చూసిన మాండ్లు చెట్లు, కరెంట్ లేవు. నిన్న పోయిన కరెంట్ ఇప్పటికి లేదు. ఎప్పుడో ఈయన వస్తాడని చెప్పేసి మనకి తింటామా, అప్పుడు ఉంటుందా చెప్పు.
ఇప్పుడు వైసీపీ గవర్నమెంట్ బాగా చేస్తుంది అంటారు.
అంతే, మాకు వైసీపీ బాగా తిరుగుతాడు.
వెంకటగౌడ్ బాగా తిరుగుతారా సార్ ఇక్కడ?
ఈ రోడ్ అంతా కూడా వేసింది ఆయన.
అమర్నాథ్ ఇప్పుడు ఆయనకు అవకాశాలు ఉన్నాయంటే అమర్నాథ్ రెడ్డి గారు ఉన్నాడు వస్తారంటారా?
వస్తాడు వస్తాడు.
ఏ ఊరన్నా మీది?
సార్ కూర్మాయి మాది.
కురుమాయి. మీ కురుమాయి ఎమ్మెల్యే గారి పాలన ఎలా ఉంది సార్ ఇక్కడ?
బాగుంది సార్.
మీ ఎమ్మెల్యే పేరు ఏం పేరు సార్?
వెంకటేగౌడ్ సార్.
ఏం చేసింది సార్ వెంకటగౌడు?
వెంకటేగౌడ్తో పని లేదు సార్ మాకు. జగన్మోహన్ రెడ్డి పథకాల్లో బటన్ నొక్కితే వాళ్ళ అకౌంట్లో వాళ్ళు పడిపోతాను అమౌంట్లు. వెంకటేగౌడ్ వచ్చి చూస్తాడు ఎట్లా పథకం మీకు పథకాలు అందిందా లేదా అని. ప్రతి ఇల్లు సర్వే చేసినాడు. పథకాలు సూపర్గా ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, అమర్నాథ్ రెడ్డికి అవకాశం ఉంటాయా?
వెంకటేగౌడ్కి అవకాశం ఉంది. వెంకటేగౌడ్కి అవకాశం.
ఎందుకు సార్ వెంకటగౌడకి అవకాశం ఉంటుంది?
జగన్మోహన్ రెడ్డిని చూసి ఓట్లేస్తారు. ఆయన పథకాలు బాగున్నాయి. అమ్మఒడి కానీ, రైతు భరోసా కానీ, ఆసరా కానీ ప్రతి ఒక్కటి ఎక్సలెంట్గా ఉన్నాయి పథకాలు.
పథకాలు బాగున్నాయి అంటారు. మీకు రోడ్ల సౌకర్యాలు, మీకు గవర్నమెంట్ హాస్పిటల్ సౌకర్యం ఎట్లా ఉంది సార్ ఇక్కడ?
బాగున్నాయి, సూపర్గా ఉన్నాయి. రోడ్లు అన్నీ బాగున్నాయి సార్. సూపర్గా ఉంది. ఇక్కడే ఉన్నారు హాస్పిటల్.
హాస్పిటల్ సౌకర్యం కూడా బాగుంది అంటారు.
సూపర్గా ఉంది, ఏం చూసే పని లేదు.
ముఖ్యమంత్రి మళ్ళీ ఎవరైతే బాగుంటారు సార్?
జగన్మోహన్ రెడ్డి.
చంద్రబాబు నాయుడు
చంద్రబాబు మనకి పథకాలు చేయలేదు.
అంతకంటే ఎక్కువ ఇస్తాను చెప్తుంది కదా సార్ ఇప్పుడు.
నమ్మరు సార్ జనాలు. చంద్రబాబు అంతకంత ఇస్తాడో జనాలు నమ్మరు.
నమ్మరా?
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చెప్తే చేస్తాడు.
చెప్తా చేస్తారంట. ఇక్కడ ఈసారి గెలిచేది ఎవరంటారు?
వెంకటగౌడే.
వెంకటగౌడేనా? వెంకటగౌడ ఎలా చేస్తుండే ఇక్కడ అభివృద్ధి?
బాగానే చేస్తున్నాడు.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, మరి టీడీపీకి ఉంటుందా వైసీపీకి ఉంటుందా?
మనం చెప్పలేం సార్, ఎట్లా ఎట్లా తిరుగుతుందో,
బాగానే చేస్తానని చెప్తావుగా ఇప్పుడు.
ఎట్లా ఎట్లా తిరుగుతుందో మనం చెప్పలేం.
ఇప్పుడు మీకు సంక్షేమ పథకాలు అన్నీ వస్తున్నాయా? సంక్షేమ పథకాలు పింఛనీలు ఏమైనా వస్తున్నాయా మీకు?
నాకు పింఛన్ ఏమి లేదు.
మీ వాళ్ళకు వస్తున్నా? అమ్మ ఒడి గిట్ల ఏమైనా వస్తుందా?
మా అమ్మ కడ వచ్చేలే, మా అమ్మ కాలం అయిపోయా.
మీ మీ భార్యకి ఏమైనా వస్తుందా?
మా భార్యకు లేదు.
మీ భార్య కూడా ఏమైనా పింఛనీలు గిట్ల మీకు గవర్నమెంట్ ఏమైనా ఇండ్లు ఇచ్చిందా?
ఇచ్చిండు అది ఒక
ఇచ్చిందా? ఇప్పుడు ఏ గవర్నమెంట్ రావాలి, వైసీపీ టీడీపీ?
ఏది వస్తే బాగుంటుంది.
మీ ఊరికి రోడ్లు కానీ గవర్నమెంట్ హాస్పిటల్స్ కానీ స్కూల్స్ కానీ ఎలా ఉన్నాయి?
అన్నీ బాగా ఉన్నాయి.
అన్నీ బాగానే ఉన్నాయట.
ఇట్లా పర్వాలేదు, బాగానే ఉన్నాయి. దీనిపైన ఎవరు వచ్చి ఏం చేస్తారో మనకు తెలీదు.
ఇప్పుడు ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటారు మరి?
ఇప్పుడు మారుద్దాం అనుకున్నాము,
మారుదాం అనుకుంటారా? మారుదాం అనుకుంటే మరి అమర్నాథ్ రెడ్డికి అవకాశం ఇస్తారా?
అట్లా అనుకున్నాము అంతే.
అంతేనా? ఓకే. ఈ ఊరి పేరు ఏం పేరు?
కూర్మాయి కూర్మాయి.
కుర్మై. మీకు ఎమ్మెల్యే ఎవరు ఇక్కడ?
ఎన్ వెంకటేగౌడ.
ఎన్ వెంకటగౌడ ఎలా చేస్తుంది సార్ ఇక్కడ?
బాగున్నారు సార్.
ఏమేం చేసిండు సార్?
రోడ్లు వేయించినాడు, నీళ్ళు వస్తాయి మాకు. సచివాలయంలో స్టాఫ్కి ఇవి ఇచ్చినాడు. ఇంకేం కావాలి?
అన్ని సంక్షేమ పథకాలు అన్నీ బాగా వస్తున్నాయి అంటారు.
అన్నీ బాగా వస్తాయి.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, టీడీపీకి అవకాశం ఉంటుందా వైసీపీకి ఉంటుందా?
నాకు తెలిసినంత వరకు టీడీపీకే ఎక్కువ ఇది ఉన్నది.
ఇప్పటిదాకా బాగా చేసినా మరి టీడీపీ అంటున్నావు.
అవును, టీడీపీకి ఈసారి వానికి ఇద్దామనేసి అందరూ అంటున్నారు.
అమర్నాథ్ రెడ్డి గారికి అవకాశం ఎక్కువ ఉంటుంది అంటారు సరే.
ఒకసారి వీనికి, ఒకసారి వానికి.
ముఖ్యమంత్రి పాలన వదిలి బాగుంది సార్.
ముఖ్యమంత్రి అయితే వీనిదైతే అంతగా ఏం లేదు సార్.
జగన్మోహన్ రెడ్డి గారు అంత ఏం లేదంటారు.
ఏం లేదు.
చంద్రబాబు నాయుడు గారు
ఎందుకంటే ఆయన ఉన్నప్పుడైతే జాబ్లు ఇస్తున్నాడు. ఈయన వచ్చిన తర్వాత జాబ్స్ ఏం లేవు.
జాబ్స్ ఏం లేవు,
మా లోకల్ అయితే మా లోకల్ లీడర్ చెంగారెడ్డి అని ఉన్నాడు కాబట్టి మాకేమన్నా కానీ మేము వానికి చెప్పుకుంటే సరిపోతుంది మాకు, అంతే.
అంతేమంటారా? ముఖ్యమంత్రి మళ్ళీ ఇప్పుడు ఎవరు రావాలంటారు, జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు?
చంద్రబాబు నాయుడు సార్.
చంద్రబాబు నాయుడు అన్నాడా? Okay, thank you. ఇదే ఊరా సార్ మీది? కుర్మాయేనా?
అవును, కూర్మై.
ఇక్కడ ఎమ్మెల్యే గారి పాలన ఎలా ఉంది సార్ ఇక్కడ?
బాగుంది.
బాగా అంటే ఏమేం చేసాం సార్ ఇక్కడ?
మనకి ఏం వసతులు ఉన్నాయో అన్నీ చేశారు వాళ్ళు.
ఇక్కడ తాగునీరు, సాగునీరు, రోడ్లు, Government schools, hospitals,
వసతుల గురించి ప్రాబ్లం ఏం లేదు. అన్నీ బాగా బ్రహ్మాండంగా ఉన్నాయి, బ్రహ్మాండంగా ఉన్నాయి. No problem. Anganwadi schools కానీ, బాల్వాడి అన్నీ ప్రతి ఒక్కటి చాలా బాగున్నాయి.
ఇక్కడ ఏం ప్రాబ్లమ్స్ ఏం లేవా సార్ ఇక్కడ?
99% లేవు, ఏం ప్రాబ్లమ్స్ లేవు.
ఏం ప్రాబ్లమ్స్ లేవు. ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, టీడీపీకి అవకాశం ఉంటుందా వైసీపీకి ఉంటుందా?
అవును సార్, ఇది 50-50 ఛాన్సెస్. మనుషుల్ని నమ్మే పని లేదు. ఎవని ఉద్దేశం ఎట్లుందో తెలియదు. అందరూ అందరూ కూడా తిరుగుతున్నారు. ఎవడు ఓటేస్తాడో తెలియదు. లాస్ట్కి ఎవడు ఓటేస్తాడో వాడే గెలుస్తాడు.
కరెక్టే సార్. ఇప్పటిదాకా మీరు ఏం చెప్పారంటే అన్ని సంక్షేమ పథకాలు అందరూ ఇక్కడ బాగానే ఉన్నాయని చెప్పారు.
అవును సార్, పథకాలు ఇవ్వడం అనేది ప్రతి ఒక్కరు చెప్పే మాట సార్. ఎందుకంటే ఇది నా పథకాలని నేను 10 పెడతా, ఇంకొక ఆయన వస్తాడు నా పథకాలని 10 పెడతాడు. ఎవడు పథకాలు ఎవడు సొత్తు అని పెడతా ఉన్నాడో మనకు తెలియదు.
మన డబ్బే.
మన డబ్బే, కానీ పథకాలు మటుకు గొప్పగా పెడతారు. కానీ ఎవడి సొత్తు మనకు తెచ్చి పెట్టడం లే. పథకాలు పెడుతున్నారు, మనమల్ని మోసం చేస్తున్నారు అంతే.
కరెక్టే సార్. ఇప్పుడు రెండే పార్టీలు ఉన్నాయి మనకి ఇక్కడ, టీడీపీ ఆర్ వైసీపీ.
అవును అవును సార్, ఇప్పటి వరకు చెప్పలేము సార్ పరిస్థితి.
ఇప్పుడు ఏ ప్రభుత్వాలు వస్తే బాగుంటుంది?
ఎందుకురా అంటే రెండు ఈక్వల్గా ఉన్నాయి, 100% ఉన్నాయి.
రెండు ఈక్వల్ అంటారు. ఇప్పుడు 2014 నుంచి 19 దాకా అమర్నాథ్ రెడ్డి గారు ఎక్కువ అభివృద్ధి సంక్షేమ పథకాలు చేసిండా? అభివృద్ధి ప్లస్ సంక్షేమం. ఈయన 2019 నుంచి 24 వరకు అభివృద్ధి సంక్షేమం. ఎవరిది బాగుంది సార్ ఇక్కడ ఇద్దరు ఎమ్మెల్యేలలో?
చెప్పాలంటే అమర్నాథ్ రెడ్డిది బాగుండింది, బాగుంది.
అమర్నాథ్ రెడ్డి గారు బాగుంది. వెంకటగౌడ సార్
ఇప్పుడు ప్రజెంట్ ఆయన కూడా బాగుంది. ఎవరిది మనం తప్పు పెట్టే పని లేదు. చేసిన సంక్షేమ పథకాలు ప్రతి ఒక్క పథకాల్లోనూ అన్నీ బాగానే ఉన్నాయి. వాళ్ళు చెప్పిన వాళ్ళు చేశారు, వీళ్ళు చెప్పిన వీళ్ళు చేశారు.
ఫైనల్గా ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది?
సార్ అది ఎవరు కూర్చుంటారు అనేది మనకు తెలియదు, నేను చెప్పలేను. కానీ నేను <laughs> రెండు పక్కల చెప్పలేను ఎవరు ఎక్కడ అని. కానీ ఎవరు కూర్చున్నా దేవుడు మంచి చేస్తాడు, అందరూ బాగుంటారు.
అందరు బాగుంటారు sir.
Okay, thank you, thank you very much.
Okay.
పొలం కూర్మయ్య కూర్మయ్య.
కుర్మాయేనా? కుర్మాయి. మీ కుర్మాయి ఎట్లా ఉంది అభివృద్ధి, ఎట్లా ఉంది ఇక్కడ?
మాకు టీడీపీ బాగుంది సార్. టీడీపీ బాగుంది.
టీడీపీ ఎందుకు రావాలి
మాకు అభివృద్ధి కార్యక్రమాలు అన్నిటికీ బాగుంటాయి.
అంటే 2014 నుంచి 19 వరకు అభివృద్ధి ఎక్కువ జరిగిందా? 19 నుంచి 24 ఇప్పుడు ఎక్కువ అభివృద్ధి జరిగిందా?
అప్పుడు తక్కువ, అంతకుముందు బాగా జరిగింది.
అంతమందికి బాగా జరిగిందా? మరి 2019లో ఎందుకు మరి ఓడగొట్టారు ఇక్కడ?
ఏమో ప్రజలు ఆ మాదిరి
ప్రజలు ఇక్కడ సమస్యలు ఏం లేవా సార్ ఇక్కడ ఈ ఊళ్ళో?
సమస్యలు ఉన్నాయి. సమస్యలు కనుక్కుంటుంటే సమస్యలు కనుక్కుంటే
ఆ? ఒక 3 సమస్యలు చెప్పండి.
ఏంలే, ఇదే మా రోడ్డు ప్రాసెస్లు, కాలువల ప్రాసెస్,
నీళ్ళ సౌకర్యం ఎట్లుంది ఇక్కడ?
నీళ్ళ సౌకర్యాలు సక్రంగా ఉన్నాయి.
ఉన్నాయా లేవా?
కాకపోతే నీళ్ళు దాన్ని ఉపయోగించుకోవడం లే సక్రంగా.
ఉపయోగించుకోవట్లేరు.
అంతే.
ఇక్కడ రైతులకు ఇక్కడ పట్టు పరిశ్రమకి ఏమైనా ఇక్కడ పరిశ్రమ పెట్టారు సార్ ఇక్కడ?
పరిశ్రమ చాలా దద్దం వేస్ట్ అయిపోయినారు సార్. రైతులే చాలా పట్టి పురుగుల్లో చాలా వేస్ట్ అయిపోయినారు.
వేస్ట్ అయిపోయినాయా?
చాలా వేస్ట్ అయిపోయినాం మేము రైతులంతా.
రేట్లు ఏం లేవా?
ఈ రేట్లు లేవు. అక్కడ నగసాట్లు పడతాను, అక్కడ పోయి అక్కడ పోయి.
గవర్నమెంట్ సబ్సిడీ కానీ సహాయం
గవర్నమెంట్ సబ్సిడీ ఏం ఫస్ట్లో ఒక్క 2 నెలలేమో ఇచ్చినారు అంతే, మళ్ళీ లేదు.
అంతే, మళ్ళీ లేదంటారు. ఇప్పుడు ఫైనల్గా ఇక్కడ ఎమ్మెల్యే ఎవరైతే బాగుంటుంది?
మాకు అమర్నాథ్ రెడ్డి.
అమర్నాథ్ వస్తే బాగుంటుంది.
ఓకే.
ఎస్.
నమస్కారం సార్.
నమస్తే. కానీ ఎక్కడ మీది?
మన జల్లిపేట సార్, పక్కన జల్లిపేట.
మీకు ఎమ్మెల్యే ఎవరు వస్తారు?
ఎమ్మెల్యే
వెంకట్ గౌడనా అమర్నాథ్ రెడ్డి?
అమర్నాథ్ రెడ్డి సార్. అమర్నాథ్.
అమర్నాథ్ రెడ్డి ఇక్కడ ఇప్పుడు అంతకుముందుకు అమర్నాథ్ రెడ్డి ఉన్నప్పుడు బాగుందా, వెంకట్ గౌడ్ ఉన్నప్పుడు బాగుందా?
అవును. అమర్నాథ్ రెడ్డి బాగుందే, వెంకట గౌడ్ ఉందే బాగుంది అంటే అమర్నాథ్ రెడ్డి ఉన్నప్పుడే బాగుంది సార్.
ఏమేం చేసిండు సార్ అమర్నాథ్ రెడ్డి ఉన్నప్పుడు?
అమర్నాథ్ రెడ్డి అన్నీ చేసినాడు సార్, ఏం చేయలేదండి.
అన్ని ఒక 3 చెప్పు, ఏమేం చేసిండు?
మీ రోడ్లు కానీ పర్పస్ కానీ మామూలుగా రైతులకి ఇది కానీ ప్రతి ఒక్కటి చేయండి. ఏమన్నా ఉంటే మీరు చెప్పండి, నేను చెప్తాను సమాధానం.
ఇప్పుడు ఈ ఎమ్మెల్యే గారు ఏమేం కార్యక్రమాలు చేయలేదు?
ఏమేం కార్యక్రమాలు కావాలి సార్? ఇప్పుడు గెలిచినారు, ఒక ఊరికి వచ్చి ఇప్పుడు తిరుగుతున్నారు, ఏమి ఎలక్షన్ ఇది కాబట్టి తిరుగుతున్నారు. ఏం చెప్పాలా? వచ్చి ఇంటింటికి ఏమి గడప గడప ప్రోగ్రాం ఉంది కదా, గడప గడప ప్రోగ్రాం ఉన్నప్పుడు నీ పరిస్థితి ఏమి, మీ ఊరు ఏమి, మీ ఇది ఏమి అడగాల పని లేదా సార్?
అడగాలి,
లేదు
అడగట్లేదు. ఇక్కడ అభివృద్ధి సంక్షేమ పథకాలు అభివృద్ధి జరగట్లేదు అంటారు.
లేదు.
ఈసారి అమర్నాథ్
ఇప్పుడు నాకు 2009లో పెళ్ళయింది. నేను జల్లిపేటకి అల్లుడు. ఏం సార్?
ఇక్కడ నీకు ఓటు ఇక్కడ లేదా మీది?
ఎవరికి ఎక్కడున్నా ఒకటే కదా సార్. తిరుపతి ఓటైనా ఒకటే, ఇక్కడ అయినా ఒకటే కదా ఓటు.
ఓకే, మీరు Tirupati constituency assembly constitution.
Tirupati MLA Karunakar Reddy.
ఇక్కడ సీఎంగా ఎవరైతే బాగుంటుంది?
సీఎం ఎవరైతే బాగుంటుంది?
చంద్రబాబు అయితే బాగుంటుందా, జగన్మోహన్ రెడ్డి అయితే బాగుంటుందా?
చంద్రబాబు అయితేనే బాగుంటుంది సార్.
చంద్రబాబు అయితే బాగుంటుందా? Okay okay. ఏ ఊరు సార్ మీది?
ఇక్కడే సార్, కూర్మయ్య.
కురుమయ్యనా? ఎట్లా ఉంది సార్ ఇక్కడ అభివృద్ధి సంక్షేమ పథకాలు ఎలా ఉన్నాయి సార్ ఇక్కడ?
సార్ ఇప్పుడు ప్రజలందరూ మార్పు రావాలని అనుకుంటున్నారు. మొత్తానికి మార్పు వస్తుంది. ఎందుకంటే ముందు ఆ గవర్నమెంట్ చూశారు,
వైసీపీని చూసిర్రు,
వైసీపీ చూసిండ్రు. ఇప్పుడు చంద్రబాబు ముందు పథకాలన్నీ అమలు చేశాడు. నిరుద్యోగ వృత్తులకి అంతకుముందు అన్నీ చేస్తున్నాడు. ఇప్పుడు కూడా చెప్తున్నాడు నిరుద్యోగులకి 3000 రూపాయలు పెన్షన్స్ ఇస్తాను నెల నెల అనేసి అంటున్నారు. అతను వస్తే మంచిది.
చంద్రబాబు నాయుడు వస్తే ఇక్కడ ఎమ్మెల్యే ఎవరికి వస్తే బాగుంటుంది సార్ ఇక్కడ?
ఇక్కడ అమర్నాథ్ రెడ్డి.
అమర్నాథ్ రెడ్డి. అంటే ఇప్పుడు వెంకటగౌడ ఏం చేయట్లేదు సార్ ఇక్కడ?
వెంకటగౌడ ఏం చేయడం లేదని ఏం లేదు, కానీ ఇక్కడైతే కొద్దిగా తక్కువ ఉంది.
కొంచెం తక్కువ ఉందంటారు. ఇప్పుడు అమర్నాథ్ రెడ్డి గారికి ఎక్కువ అవకాశం ఉంటారు.
ఎక్కువ అవకాశం ఉంది.
ముఖ్యమంత్రిగా పాలన చంద్రబాబు నాయుడు ఎక్కువ మంచిగా అనిపించిందా,
చంద్రబాబుది మంచిగా పాలన అనిపించింది సార్.
జగన్మోహన్ రెడ్డి గారు సార్?
ఇప్పుడు మన రాష్ట్ర ఇప్పుడు రాజధాని ఏదంటే ఎవరూ చెప్పడం లేదు. పిల్లోళ్ళు కూడా క్యాప్షన్ రాజధాని ఏదంటే ఎవరు ఏమిస్తున్నారు?
ఏం పెట్టడం లేదు.
రాజధాని ఒకటి ప్రాబ్లం ఉందంటారు.
అమరావతి చంద్రబాబు ఆయన ఉన్నప్పుడు సార్ 3 రాజధానులు అన్నారు.
మరి పోనీ ఎన్ని రాజధానులు ఉండాలి సార్?
ఎవరు? జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పటి నుంచి 3 రాజధానులు అన్నాడు. అది ఎక్కడెక్కడ అయిందో, ఎక్కడెక్కడ ఏం జరిగిందో లేదు, ఇంతవరకు రాలేదు.
ఓకే సార్, ఇప్పుడు రాజధాని ఎన్ని అయితే బాగుంటుంది?
ఒకటైతే బాగుంటుంది, అమరావతి.
ఆ ఒకటి ఏది? అమరావతి. అమరావతి అయితే బాగుంటుంది అంటారు. ఇప్పుడు ముఖ్యమంత్రిగా మళ్ళీ ఎవరైతే బాగుంటుంది?
చంద్రబాబు నాయుడు వస్తే బాగుంటుంది.
ప్రైమ్ మినిస్టర్ అయితే బాగుంటుంది సార్?
నరేంద్ర మోదీ.
నరేంద్ర మోడీ. ఇక్కడ ఎంపీ ఎవరికి అవకాశాలు ఎక్కువ ఉంటుంది సార్? రెడ్డప్ప గారికి ఉంటుందా, ప్రసాద్ గారికి ఉంటుందా?
సార్ ప్రసాద్ గారికే ఉంది.
ప్రసాద్ గారికి ఉంటుంది సార్. ఓకే.